అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. శశి తో సూర్య 20వ భాగము. రచయిత సుష్మశ్రీ గారు. అప్పుడు అమ్మవారి నాభి భాగం ఇక్కడ పడిందని ప్రతీతి. శ్రీ ఆది శంకరాచార్యులు స్థాపించిన ఈ శ్రీచక్ర యంత్రం ఇదే, దర్శించుకోండి అని గైడ్ అన్ని వివరంగా చెబుతూ చూపిస్తూ ఉంటాడు. ఇక్కడ అమ్మవారి నుంచి వారికి ఎప్పుడు మంచి చేస్తూ ఉంటారా. మీరు కూడా మీ కోరికలు అన్నీ విన్నవించుకోండి. అందరూ అమ్మవారిని చూస్తూ భక్తి పరవశంలో మునిగిపోతారు. దర్శనం ముగించుకొని అందరూ వచ్చి జీబు ఎక్కుతుండగా గోపయ్య వాళ్లతో లేడని విషయాన్ని తెలుసుకొని అంతా వెతుకుతారు. అయినా గోపయ్య జాడ తెలియకుండా పోతుంది. హైదరాబాద్ దేవేంద్ర గెస్ట్ హౌస్లో దేవేంద్ర, చెప్పు భాష, ఎలా జరిగింది అని అంటూ భాష తలకి గన్ పెడుతూ అడుగుతాడు. భాష, ఆ అల్లా సాక్షిగా చెబుతున్నా, నిజంగా నాకేం తెలీదు సార్, నేను మీకు ఎప్పటికీ నమ్మిన బంటునే అని అంటాడు ధైర్యంగా దేవేంద్ర కళ్ళల్లోకి చూస్తూ. దేవేంద్ర, చూడు భాష, నేను నా నీడను కూడా నమ్మను, అలాంటిది నిన్ను నమ్మాను. ఇంతవరకు నా ఈ బిజినెస్లో ఎప్పుడూ ఎలాంటి పొరపాటు జరగలేదు. ఇదే మొదలు, అలాగే ఇదే చివరి తప్పు కావాలి. లేదంటే నీ అల్లా మీద ఒట్టు, నువ్వు ఈ భూమి మీద ఉండవు అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు సూర్య తెగిపోయిన శశి చైన్ని చూస్తూ ఉండగా దాని లాకెట్ జారి కింద పడి మధ్యకి ఓపెన్ అవుతుంది. దానిలో నుండి ఒక చిన్న చిప్ బయటపడుతుంది. సూర్య దానిని తీసుకొని చూస్తూ ఉండగా గౌతమ్ వస్తాడు. గౌతమ్, ఏంటిది, ఏదో మెమరీ కార్డులా ఉంది. సూర్య, అలాంటిదే శశి చైన్ లాకెట్లో బయటపడింది. గౌతమ్, అయితే దీనిని ఫోన్కి కనెక్ట్ చేస్తే ఏమన్నా తెలుస్తుందేమో అని అనటంతో సూర్య తన దగ్గర ఉన్న ఫోన్లో ఈ కార్డు వేసి చూస్తాడు. భాష తన గెస్ట్ హౌస్కి వచ్చి కోపంతో వస్తువులన్నీ చెల్లాచెదురు చేస్తాడు. అప్పటికే తన ఇంటి నుండి 3 సార్లు కాల్ రావడంతో లిఫ్ట్ చేస్తాడు. భాష కొడుకు అమర్, పాపా ఆప్ కైసా హో? భాష, మే ఠీక్ హూం బేటా, తుమ్ కైసా హో? అమర్, పాపా జల్దీ ఆవో పాపా, మండే స్కూల్లో నా ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ ఉంది, మీరు తప్పకుండా రావాలి అని మారం చేస్తాడు. భాష కూతురు అమీనా ఫోన్ తీసుకొని, డాడీ వీడు డాక్టర్ గెటప్ వేస్తున్నాడు, మీరు రాకపోతే ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయను అంటున్నాడు, రండి పప్పా అని అంటుంది. భాష వైఫ్ నూర్జహాన్ ఫోన్ తీసుకొని, విన్నారుగా మీ పిల్లల గొడవ, ఎప్పుడు వస్తున్నారు? భాష, పని అయిపోగానే వస్తాను, ఇక్కడ కాస్త వర్క్ టెన్షన్లో ఉంది. నూర్జహాన్, మీరు టెన్షన్ తీసుకోకండి, నేను పిల్లలకి సర్ది చెప్తాను, అయినా టెన్షన్గా ఉంటే ఏది సరిగా ఆలోచించలేరు, కాస్త ప్రశాంతంగా ఉండండి, టైంకి ఫుడ్ తీసుకోండి, మీకు వర్క్ ఇంపార్టెంటే అయితే నాకు మీరు ఇంపార్టెంట్ అని అంటుంది. భాష, Thank you Noor అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. కుటుంబంతో మాట్లాడటంతో తన కోపం చల్లబడి బుర్రకు పదును పెడతాడు. ఆశ్రమంలో జరిగే విషయాలన్నీ దేవేంద్ర గారికి, నాకు, రత్న గారికి, అలాగే రాముకు తప్ప ఇంకెవరికి తెలిసే అవకాశమే లేదు. మెయిన్గా ఈ గోపయ్య విషయం దేవేంద్ర గారు నేను ఎవరికీ చెప్పలేదు. రత్న గారు అంత ధైర్యం చేసే అవకాశం ఉంటే ఎప్పుడో చేసేసేవారు. కాబట్టి ఆవిడ కూడా కాదు. ఇక మిగిలింది రామునే. వీడి ద్వారానే విషయం బయటికి తెలిసుండాలి, లేదా వీడే ఏమైనా చేసి ఉండాలి అని ఆలోచిస్తూ రాము దగ్గరే భాష ఆలోచనలు ఆగిపోతాయి. వెంటనే ఆశ్రమానికి వెళ్తాడు. భాష రూమ్ డోర్ లాక్ చేస్తాడు. అదే రూమ్లో ఉన్న రాము ఆలోచనలతో పడితే రత్నగారికి భయంతో చెమటలు పడతాయి. భాష, ఏం రత్నాజీ, మీకు మీ కోడలు మనవడి మీద ప్రేమ తగ్గినట్లుంది, అందుకే మేమంటే భయం తగ్గి ధైర్యం ఎక్కువైనట్టుంది మీకు అని అంటాడు సూటిగా రత్నగారి వంక చూస్తూ. రత్నగారు, మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు సార్. వాళ్ళంటే ఎంత ప్రేమ ఉందో వాళ్ళని ఏమైనా చేస్తారనే భయం కూడా అంతే ఉంది. అందుకే కదా మీరు ఏం చెప్పినా చేస్తున్నా, ఎంతమంది ప్రాణాలు తీసినా వాళ్ళకి ఏం కాకూడదని భరిస్తూ చూస్తూ కూర్చున్నాను అని అంటారు కళ్ళ జలపాతాలు ఆపుతుండగా. భాష ఓరగా నవ్వుతూ, నాకు తెలుసు రత్నాజీ మీ భయం, అలాగే వాళ్ళంటే మీకున్న ప్రేమ. ఏదో ఒక మూల చిన్న అనుమానం, కానీ భయం చూస్తుంటే నా అనుమానం అబద్ధం అని అయ్యిందిలేండి అని అంటూ రాము దగ్గరకు వచ్చి అతని చెంప మీద కొడతాడు. దానితో రాము పక్కనే ఉన్న టేబుల్కి గుద్దుకొని కింద పడతాడు. తల టేబుల్ అంచుకి తగలటంతో నుదురు చిట్లి రక్తం కారుతుంది. రత్నగారు రాము దగ్గరకు వెళ్ళి తన చీర కొంగుతో రాము దెబ్బ మీద రక్తం కారకుండా అదిమి పెడుతూ, ఏంటి సార్ ఏమైంది, వాడేం చేశాడని కొడుతున్నారు అని అంటారు ఆందోళనగా. భాష కోపంగా రాము మీదకు వస్తూ, ఏం చేశాడా, గోపయ్యని మాయం చేసింది వీడు కాదు అని అంటాడు రాము కాలర్ పట్టుకొని పైకి లేపుతూ. రాము మనసులో ఉన్న కోపాన్ని బయటకు కనిపించనివ్వకుండా, సార్ నాకేం తెలీదు సార్, నేనేమీ చేయలేదు, మా అమ్మ మీద ఒట్టు అని రత్నగారి తల మీద చెయ్యి వేసి చెప్తాడు. భాష, ఏంరా నకరాలు చేస్తున్నావా, కన్న తల్లిదండ్రులని కూడా పట్టించుకొని ఈ రోజుల్లో నీకు తల్లి కాని ఈవిడ మీద ఒట్టు వేసి తప్పించుకుందామని అనుకుంటున్నావా అని రాము చెంపలు వాయించబోతాడు. కానీ రాము మెడలో మెరుస్తున్న చైన్ని చూసి ఆగిపోయి, ఎక్కడిది నీకు ఇది అని అడుగుతాడు అనుమానంగా. రాము, ఒక 10 రోజుల క్రితం ఆశ్రమానికి డొనేషన్ ఇవ్వటానికి ఇద్దరు వచ్చారు, వారిలో ఒక అతను ఇది ఇచ్చాడు అని చెప్తాడు. భాష రాము మెడలో చైను ఒక్క లాగు లాగటంతో అది తెగిపోయి భాష చేతికి వస్తే భాష లాగిన ఆ ఫోర్స్కి రాము కింద పడిపోతాడు. భాష ఆ చైన్ని చూస్తూ, ఆలోచిస్తూ 10 రోజుల క్రితం అంటే నేను దేవేంద్ర గారిని కలిసిన రోజు, అంటే ఆ రోజు మేము మీటింగ్లో ఉండగా వచ్చిన అతనేనా అని చైన్ని చూస్తూ ఉంటే దాని లాకెట్కి సెట్ చేసిన మైక్రో కెమెరా భాష కంటపడుతుంది. వెంటనే అక్కడి నుండి వెళ్ళి ఆశ్రమానికి ఏర్పాటు చేసిన సీసీ కెమెరా ఫుటేజ్ చెక్ చేసి అతనే అని నిర్ధారించుకున్నాడు. కోదండరామయ్యకు కళ్యాణ లేఖ, మా ఇంటి మహారాణి మనువుకు మమతల కోక అనే పాట మధురంగా వినిపిస్తూ కళ్యాణ మండపంలో బుగ్గన చుక్క, నుదుటన బాసికం, కళ్యాణ తిలకం, పట్టు పంచల్లో ఆకాష్ కాస్త హుందాగా పట్టలేనంత సంతోషంగా పెళ్లి కళతో అందంగా కనిపిస్తాడు. తెల్లని పట్టుచీరలో పెళ్లి అలంకరణలో ఆకాష్ సొంతం అవుతున్నానన్న సంతోషంతో ఆకాష్ దొంగ చూపులు తట్టుకోలేక దాచిన దాగని సిగ్గుతో మండపంలో కూర్చుంటుంది స్రవంతి. కిరణ్, అన్నయ్య వదిన ఎంత బాగుందో చూడు అంటుంది తెరచాటున ఉన్న స్రవంతిని దొంగ చూపులు చూస్తున్న ఆకాష్తో. ఆకాష్, అంటే నేను బాలేదా? కిరణ్, నీకన్నా నాకు వదినే బాగుంది, ఇక నుండి నేను వదిన పార్టీలే. ఆకాష్, ఏంటి తను ఇంకా మన ఇంట్లోకి అడుగు కూడా పెట్టలేదు, అప్పుడే నువ్వు తన పార్టీలో చేరిపోయావా? కిరణ్, హా, మరి నువ్వు నన్ను ఎప్పుడు ఏడిపిస్తూనే ఉంటావు కదా, అందుకే ఇక నుండి నేను వదినతో కలిసి నిన్ను ఏడిపిస్తాను అని నాలుక బయటపెట్టి వెక్కిరిస్తూ చెబుతుంది. ఆకాష్, ఆహా, మీ వదినంటే నాకు భయం అనుకుంటున్నావా దయ్యం? కిరణ్, భయం కాదన్నయ్య, తను నీ వీక్నెస్ కదా, లేదంటే రాత్రికి రూమ్లోకి రానివ్వదుగా వదిన అని అంటుంది నవ్వుతూ ఆకాష్ చెవిలో. ఆకాష్, మీకు బాగా నోరు ఎక్కువైంది, ఉండు నీ పని చెప్తా అని అంటూ కిరణ్ చెవిని మెల్లే తిప్పుతాడు. సీతమ్మ, అబ్బబ్బా ఆపండ్రా మీ గొడవ, పెళ్లి మండపంలో కూడా ఏంటిది అని సున్నితంగా కసురుతుంది. స్రవంతి పెళ్లి చూపుల రోజు వచ్చిన పెద్దావిడ, ఏం పిల్ల బాగా చలాకీగా ఉన్నావు, నాకు తెలిసిన అబ్బాయి ఉన్నాడు, చేసుకుంటావా అని అడుగుతుంది. ఆకాష్, బామ్మగారు మా కిరణ్ని చేసుకోవాలంటే అతనికి చాలా ఓపిక ఉండాలి, ఎందుకంటే దీనికి పిచ్చి భరాయించాలి కదా. పెద్దావిడ, నువ్వు ఆ దిగులు పెట్టుకోకబ్బాయ్, వాడు 6 అడుగుల అందగాడు, బుద్ధిమంతుడు, బాగా సంపాదిస్తున్నాడు, అన్నిటికీ మించి మంచి మనసున్నవాడు మావాడు అని అతని గొప్పలు చెప్తుంది. కిరణ్ మనసులో, అయితే నువ్వే చేసుకోవచ్చు కదా, నా వెంట ఎందుకు పడుతున్నావు ముసలి అని తిట్టుకుంటుంది. ఆకాష్, ఎవరు బామ్మగారు, మీ బంధువా, ఏం పేరు ఏంటి అని అడుగుతాడు కిరణ్ చూసి కన్ను కొడుతూ. పెద్దావిడ, మా బంధువు కాదు కానీ నాకు బాగా తెలిసిన అబ్బాయి, నేను చెప్తే కాదనడు, మా వాడి పేరు సూర్య, సూర్యబాబు అని చెప్తుంటే పంతులు గారు, నాయనా ఇక్కడ జరుగుతుంది మీ పెళ్ళి, మీ చెల్లి పెళ్ళి మాటలు కాదు, ముందు నువ్వు ఈ తాళి తీసుకొని అమ్మాయి మెడలో కట్టండి అని అనటంతో అందరి నవ్వులు, ఆశీర్వాదాలు, మేళతాళాల మధ్య ఆకాశవంత్రిల వివాహ బంధంతో ఒకటవుతారు. ఆకాష్ స్రవంతిల పెళ్లికి కుమార్ గారు డిటెక్టివ్ కూడా వస్తారు. డిటెక్టివ్ భాష కళ్ళకి కనిపించకుండా తప్పించుకొని తిరుగుతాడు. భాష వచ్చి ఆకాష్ స్రవంతిలను విష్ చేసి వెళ్తూ భోజనం చేసి హడావుడిగా వెళ్తున్న గోపయ్యను గమనిస్తాడు. ఆ రోజు రాత్రి ఫార్మా కంపెనీ ల్యాబ్కి వెళ్తాడు భాష. గేటు దగ్గర ఉన్న సెక్యూరిటీ పరిగెత్తుకుంటూ వచ్చి సెల్యూట్ చేసి సార్ మరి అది అని నసుకుతూ ఉంటాడు. భాష, ఏంటి ఏమైనా కావాలా? సెక్యూరిటీ, సార్ మరి దేవేంద్ర సార్ నా గురించి ఏమైనా చెప్పారా అని అడుగుతాడు ఆత్రంగా. దేవేంద్ర తన నిజాయితీని గురించి మెచ్చుకున్నాడు అనే ఆశతో. భాష, ఏం మాట్లాడుతున్నావు? ఆయన నీ గురించి అడగటం ఏంటి అని అడుగుతాడు చిరాకుగా. సెక్యూరిటీ, అంటే అది దేవేంద్ర సార్ పంపిన మనిషి చెకింగ్ కోసం వచ్చారు కదా, ఆయన ఏమైనా నా గురించి చెప్పారేమో అని భాషకి అనుమానంగా రాక ఎవరు వచ్చి ఉంటారో తెలుసుకుందామని, తనకు ఏమీ తెలియకపోయినా విషయం కనుక్కుందామని అంతా తెలిసినట్టుగా చెప్పారు, నువ్వు చాలా బాగా పనిచేస్తున్నావని నిన్ను బాగా మెచ్చుకున్నారు, నీకు శాలరీ కూడా పెంచమని అన్నారు. అవును, ఇంతకీ నువ్వు చెప్పిన ఆ చెకింగ్ సార్ ఎప్పుడొచ్చారు? సెక్యూరిటీ, 20 రోజుల క్రితం ఆకాష్ బాబుతో పాటు వచ్చారు సార్, నేనే దగ్గరుండి మరీ లోపలికి పంపించాను అని చెప్తాడు సిన్సియారిటీకి కేర్ ఆఫ్ అడ్రస్లా. భాష, ఆకాష్ తీసుకువచ్చాడా? అసలు ఎవరు వచ్చి ఉంటారు? ఆకాష్ పెళ్లిలో గోపయ్య ఉండటం ఏంటి? నో డౌట్, మొత్తానికి నా వెనుక ఏదో జరుగుతుంది అని ఆలోచిస్తూ వెంటనే లోపలికి వెళ్ళి ల్యాబ్లో ఉన్న సీసీ కెమెరా ఫుటేజ్ చెక్ చేస్తాడు. దాంట్లో ఆకాష్ కుమార్ గారు ఇద్దరు లోపలికి వచ్చి అంతా తెలుసుకున్నట్లు అర్థమవుతుంది. అంటే వీళ్ళు నా వెనకే హైదరాబాద్ వచ్చి ఉంటారా? ఆ గోపయ్యను కూడా వీళ్ళే తప్పించి ఉంటారా అని ఆలోచిస్తూ ఆకాష్ పిఏ రామ్నాథంకి ఫోన్ చేసి ఆకాష్ ఈ మధ్యకాలంలో ఏమైనా